Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call nine one triple zero seven triple nine seven.
Welcome to relationship lab. నా పేరు లుంబిని. భార్యని నలుగురిలో చులకనగా చూసే భర్త, ఈ స్టేట్మెంట్ వినగానే మీకు కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరు గుర్తే వచ్చి ఉంటారు కదా. సో ఇలాంటి వాళ్ళతో ఎలా డీల్ చేయాలి డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ family counsellor and motivational speaker Rajini Rama గారు ఉన్నారు. అమ్మా నమస్తే.
నమస్తే.
నేను చెప్పిన స్టేట్మెంట్ మీ మైండ్లోకి రాగానే మీకు కొంతమంది ఉండే ఉంటారు కదా, వాళ్ళు ఇలా చేస్తారు వీళ్ళు ఇలా చేస్తారు అని చెప్పేసి మైండ్లోకి చాలా చులకనగా కొంతమంది అరుస్తూ ఉంటారు, కొంతమంది సర్కాస్టిక్గానే మాట్లాడుతూ ఉంటారు.
అవునవును. ఖచ్చితంగా.
అలాంటి వాళ్ళతో ఎలా డీల్ చేయాలి?
అలాంటి వాళ్ళతో అనంటే దానికన్నా ముందు నేను ఒకటి చెప్తాను. సరే, భార్యను చులకన చేస్తున్నాడు. ఇప్పుడు ఈ రోజుల్లో యూత్ కూడా యూత్లో కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. ఆహ్, ఆగు ఆగు అక్క, నువ్వు నీకేం తెలియదు ఆగు అని అంటుంటారు. అయితే అమ్మాయిలు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ప్రజెంట్ ప్రతి దాంట్లోకి వాళ్ళే వచ్చేస్తున్నారు. ప్రతిదీ తనే మాట్లాడాలి, తనే చేయాలి, తనే పెట్టాలి, తనే ఇవ్వాలి అంటే ఒక డామినేటింగ్ నేచర్లో ఉంటున్నారు అమ్మాయిలు. అలాంటప్పుడు అబ్బాయిలు ఏం చేస్తున్నారు, నువ్వు ఆగు నువ్వు ఆగు నీకు తెలియదు అని అంటున్నారు. అంటే ఆ అమ్మాయి కూడా అది అర్థం చేసుకోవాలి. ఇది ఒక పాయింట్. కొద్దిగా వెనక్కి వెళ్తే, వెనక జనరేషన్కి వెళ్తే ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ కూడా భార్యల్ని ఒత్తి పెట్టేవాళ్ళే. నీకేం తెలియదు నోరు మూసుకో, అందరి ముందే అంటారు, నీకేం తెలియదు నోరు మూసుకో. అసలు దానికంటే ముందు పిల్లల ముందు అనటం మొదలు పెడతారు ఇంట్లో. అతని తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ ముందు కూడా మాట్లాడటం మొదలు పెడతారు. నిజంగా భార్యకి ఏం తెలియకపోతే ఇట్లా కాదు అట్లా అని నువ్వు నేర్పుకోవాలి. నువ్వెందుకు నేర్పవు? ఆ అమ్మాయి అలా ఉంటేనే నీకు ఇష్టం. సమాజంలో భార్యకి గుర్తింపు ఉండకూడదు. గుర్తింపు ఉంటే నీ గొప్పదనం తగ్గిపోతుంది.
నువ్వు గొప్ప అని చెప్పుకోవడానికి ఇతరులను తగ్గించాలి.
అంటే ఏమని చెప్పాలి ఇలాంటి వాళ్ళకి, వీళ్ళు ఎంత వెధవలైనా సరే వీళ్ళే గొప్పవాళ్ళని అనుకోవాలి. భార్యలు ఎంత మంచి వాళ్ళు తెలివిగల వాళ్ళైనా సరే ఇది దద్దమ్మ, దీనికి ఏం రాదు, దీనికి మాట్లాడటం రాదు, దీనికి అటు వెళ్ళటం రాదు, ఇటు వెళ్ళటం రాదు, చెప్పటం రాదు, పెట్టడం రాదు, వండటం రాదు, సరిగ్గా కూర్చోవడం రాదు, మరి ఏమీ రాకుండా నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని ఎలాగన్నావు బాబు, అలా చిత్రిస్తారు. అలా చిత్రించి ఒక ముద్ర వేసి పక్కకు పడేస్తారు. ఒక వస్తువుని పడేస్తాం కదా, అవసరమైనప్పుడు తీసుకుందాంలే, ఎక్కడికి పోతుందిలే, అక్కడ పడేసి ఉంచితే ఎక్కడికి పోదు అనుకుంటాం కదా, అట్లా చేస్తారు భార్యల్ని. దానివల్ల ఏ నోరిప్పితే వాళ్ళు నోటి మీద కొట్టినట్టుగా వాళ్ళు అడ్డుకుంటారు. పిల్లలతో మాట్లాడుతుంటే కూడా తను వచ్చి మాట్లాడతాడు, అమ్మ అమ్మ అని పిల్లలు ఏదైనా అడుగుతారు, చెప్పబోతుంది, అడ్డుకుంటాడు, తను చెప్తాడు. ఆటోమేటిక్గా పిల్లలు తెలియక డైవర్ట్ అవుతారు. ఈ తల్లి ముఖము తల వంచుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అంతేగాని అక్కడ తను ఖండించలేకపోతుంది.
అయితే కొంతకాలం అయిన తర్వాత వాళ్ళకి తెలియాలి, నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నారు వీళ్ళు, ఖండించాలి అని తెలివి వాళ్ళలో రావాలి.
కానీ నిజానికి ఈ రోజుల్లో చూస్తే కనుక అలా ఖండించారా లేదా అనేది పక్కన పెడితే ఫీల్ అయిపోయి రిలేషన్షిప్లో బ్రేక్ వచ్చేది ఎక్కువగా ఉంటుంది కదా.
యా యా అవును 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 అవును
చిన్న మాట అయినా సరే అది ఎక్కడో గుచ్చుకుని రిలేషన్షిప్ బ్రేక్ అవుతూ ఉంటుంది.
గుడ్ క్వశ్చన్ ఇది. ఎందుకమ్మా మరి ఇప్పుడు దేనికైనా ఒక మార్గం ఎందుకు ఆలోచించరు? ఇప్పుడు మబ్బు వెళ్ళిపోగానే ఎండ వస్తుంది కదా, మరి అది కాసేపే ఆ మబ్బు, ఎండ ఎటు వస్తుంది, అది ఆ ఆలోచన రావట్లేదు వీళ్ళకి. ఇది సమస్య పక్కనే పరిష్కారం ఉంటుంది మనకి, ఇది ఇది ఆలోచించలేకపోతున్నారు. సమస్యనే ఆలోచించడం వల్ల సొల్యూషన్ వైపు బుర్ర వెళ్ళదు, ఆలోచన పోదు. నన్ను అన్నారు నన్ను అన్నారు నన్ను అన్నారు, నాకే జరిగింది నాకే జరిగింది, ఏం చేయాలి అంతే తప్ప
అన్నారు, అవును. అసలు అలా ఎలా అంటారు, అది ఇది అని క్వశ్చన్ చేస్తూనే సరిపోతుంది.
వాళ్ళు వాళ్ళు చేస్తే పర్వాలేదు కానీ నేను చేస్తే అయిందా, ఇలా అనవసరమైన ఆర్గ్యుమెంట్ ఆ వైపు ఆలోచనలు వెళతాయి తప్ప అసలు దీనికి ఏం చేయాలి అంటే ఖండించాలి. ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పిల్లలు పుట్టారు, నోర్మొయ్, నాకేం తెలీదు, నాకు కూడా తెలుసు, నన్ను చెప్పని పిల్లలకి అని అనాలి.
అయితే అనుకున్నట్టుగా వీళ్ళు చులకన చేసి మాట్లాడితే ఈగో హర్ట్ అయిపోయి గొడవలు పెట్టుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు ఈ మధ్య కాలంలో.
అవునవును అవునవును ఎందుకన్నారు ఎందుకంటారు అనే వైపు ఆలోచిస్తున్నారు కానీ అలాంటప్పుడు ఏం చేయాలి అని ఒక మార్గం ఆలోచించట్లేదు.
అంటే కదా ఎవ్వరూ పడట్లేదు, ఎందుకు పడాలి నిజంగానే?
ఇప్పుడు పిల్లలకి అన్నీ నేర్పాల్సిన సమయం వచ్చింది, పెళ్ళయింది ఐదేళ్ళు అయిపోయింది, పిల్లలు పుట్టారు, పెరుగుతున్నారు, వాళ్ళకి మంచి చెడ్డ యాజ్ ఏ మదర్ తను కూడా ఎన్నో నేర్పాల్సినవి ఉంటాయి. ఉన్నప్పుడు నీకేం తెలియదు నీకేం తెలియదు నీకేం తెలియదు అంటే అది ఎలా ఎలా కుదురుతుంది? అబ్బా బాబా నీకే తెలుసు అన్నీ, మరి ఇంట్లో కూర్చో, నువ్వు ఉద్యోగం సద్యోగం అన్నీ మానేసుకుని నువ్వు ఇక్కడే కూర్చో అంతే. అలా అలా చెయ్యవు, మళ్ళీ నువ్వు ఇక్కడ చేయకుండా మా అమ్మ మా నాన్న పరిగి అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వెళ్ళొద్దని నేను అనట్లా, తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా చూడండి మీరు, ఎప్పుడూ తల్లిదండ్రుల్ని వదలొద్దు. కానీ ఏదైనా ఈ ప్రపంచంలో అన్నీ ఒక పార్ట్ ఆఫ్ లైఫే.
అన్నీ బ్యాలెన్స్ చేస్తేనే కదా.
నీకు అమ్మా నాన్నే కావాలా, భార్య కూడా కావాలి. నీకు భార్యే కావాలా, అమ్మా నాన్న కూడా కావాలి. అమ్మా నాన్న భార్యే కావాలా, పిల్లలు వద్దా, పిల్లలు కావాలి. వీళ్ళే కావాలా, నీకు ఫ్రెండ్స్ వద్దా, కావాలి. మరి నీకు జాబ్ వద్దా, కావాలి. మరి నీకు సినిమా వద్దా, కావాలి. మరి నీకు బిర్యానీ వద్దా, కావాలి. అంటే అన్ని పార్ట్స్ లైఫ్లో అన్నీ కావాలి. అన్నీ కావాలన్నప్పుడు అన్నిటిని కూడా నువ్వు బాగా చూసుకోవాలి. సో నువ్వు తల్లిదండ్రులను కూడా చూసుకో, కానీ అదే లోకంగా అదే ఇదిగా నువ్వు మా ఊరు వెళ్ళిపోతాను, లేకపోతే అక్కడే ఉంటాను, లేకపోతే ఇక్కడే ఉంటాను, నువ్వు అలా పోయావనుకో, మరి నువ్వు అన్నదానికి ఇక్కడ విలువేముంది? నీ భార్య చూసుకోవాలి నువ్వు ఎక్కడికి పోయినా, ఆమె ఉద్యోగం చేసినా చేయకపోయినా ఆమె చూసుకునే పరిస్థితి కల్పిస్తున్నది నువ్వు. కల్పించినప్పుడు వదిలిపెట్టు కొంచెం, వదిలిపెట్టకుండా అన్నీ నీకే తెలిసినట్టు అడ్డుకుంటావెందుకు?
మళ్ళీ నువ్వు బయటకు వెళ్ళిపోతావు. ఏమనంటే నేను ఉద్యోగం చేయొద్దా, మా అమ్మా నాన్నలను చూడొద్దా, మా ఫ్రెండ్ పిలిచాడు వెళ్ళొద్దా, అక్కడెక్కడ పని ఉంది వెళ్ళొద్దా? మరి నీకు ఇన్ని ఉన్నప్పుడు ఇంట్లో ఏ టు జెడ్ చూసుకోవాల్సింది ఒక స్త్రీ. భర్తను చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి, పనివాళ్ళని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇల్లు వాకిలు తీర్చిదిద్దుకోవాలి, వంట చేయాలి, కిచెన్ చక్కగా సర్ది పెట్టుకోవాలి, ఇల్లు రూములు సర్ది పెట్టుకోవాలి. ఇవన్నీ ఎంత అమ్మాయి జాబ్ చేసినా కూడా ఎంతో కొంత అమ్మాయిలే చూసుకుంటున్నారు అనుకుందాం.
అవును.
మరి మగవాళ్ళు ఏం చేస్తున్నారు? మీరన్నా నాలుగే చూసుకుంటున్నారు. అంటే ఇప్పుడు నువ్వన్నట్టు పోటీకి పోయి వాళ్ళు కూడా చేయటం మానేస్తున్నారు అమ్మాయిలు కూడా. అప్పుడు ఈ ఇల్లు చూస్తే ఇల్లు ఒక రణరంగంలాగా, ఒక అడవిలాగా ఎలా పడితే అలా వదిలేసి వెళ్ళిపోతారు ఇద్దరు తాళాలు పెట్టి.
అయితే అన్నీ కరెక్ట్గా ఉండి ఇల్లు మేనేజ్ చేసినప్పుడు వాళ్ళకి అప్రిషియేషన్ వస్తుందా అన్నది పక్కన పెడితే ఏ చిన్నది మిస్ అయినా అప్పుడు స్టార్ట్ చేస్తారు.
అవును, రాదు. అవును
అంటే నిజంగానే కూరలో ఉప్పు గురించి అందరూ మాట్లాడతారు, కానీ ఏదైనా ఆ చిన్న విషయం దగ్గర స్టార్ట్ అయ్యి అది కూడా చెప్పే పద్ధతిలో చెప్తే అర్థం చేసుకుంటారు.
అవును అవును అవును.
అంతా బాగుంది కానీ అదొక్కటి కొంచెం తక్కువైందని చెప్తే ఒక రకంగా ఉంటుంది.
ఒక సినిమాలో చూపించారు, కూర ఎలా ఉందండి అంటే చాలా బాగుంది, ఎంత బాగా చేసావో అని. తర్వాత తను భోజనం చేసినప్పుడు తెలుస్తుంది అందులో ఉప్పు ఎక్కువ బాగా ఎక్కువైపోయినట్టు, కారం ఎక్కువైపోయినప్పుడు.
<laughs>
అప్పుడు నా మీద ఎంత ప్రేమ ఉంది లేకపోతే రెస్పెక్ట్ ఉంది, ఆ మాట చెప్పలేదు తను పైకి. అంటే ఏంటంటే గరికపాటి నరసింహారావు గారు చెప్తారు ఒక చోట, భార్యను పొగడవయ్యా, బాగోపోయినా బాగుందనవయ్యా
<laughs> ఒక పొగిడితే ఏం పోయింది నీ సొమ్ము
అంటారు ఆయన. బాగోపోయినా బాగుందనవయ్యా, వాళ్ళు పొంగిపోతారు, బాగోలేదని సంగతి వాళ్ళకి తెలుస్తుంది తర్వాత, వాళ్ళు వాళ్ళే సరి చేసుకుంటారు, నా భర్త ఎంత మంచివాడు కాబట్టి నన్ను ఏం అనలేదని వాళ్ళు పొంగిపోతారు, నీ మీద ప్రేమ గౌరవం పెరిగిపోతుంది, పొంగిపోతుంది అని ఆయన ఒక టిప్ ఇచ్చారు. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇప్పుడు పెళ్లి చేసుకునేందుకు కలిసిమెలిసి ఉండాలని, వాళ్ళు చేసుకుంటే విడిపోదామని అనుకుని పెళ్లి చేసుకోం కదా, మరి అలాంటప్పుడు దాన్ని ఎలా కాపాడుకోవాలి? ఇప్పుడు ఒక ఎడ్యుకేషన్లో జాయిన్ అవుతాం, మధ్యలో మానేసి చదువు వచ్చేయం కదా, కంప్లీట్ చేయాలనే ఉంటుంది. అలాగే ఇది కూడా పెళ్లి చేసుకున్నాము అని అంటే జీవిత చివరి వరకు మనం కలిసి నడవాలి అని అనుకునే చేసుకుంటాం. దాన్ని మరి ఎలా కాపాడుకోవాలనేది కూడా తెలుసుకోవాలి. అంతే నీ మొహంలా ఉందంటాడు
ఇదేనా నిన్ను నేర్చుకున్నది అంటాడు.
ఇంకొకటి, ఇంకో మహానుభావుడు ఉంటాడు, నా మొహంలా ఉందంటాడు.
<laughs>
<laughs> ఎలా ఉందండి అంటే నా మొహంలా ఉందంటే ఇంకా అది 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 అంత వెర్రితనం అనమాట. అంటే వాడి మొహం అంత దరిద్రంగా ఉందన్నమాట. అంటే ఇది మాట్లాడటం చేతకానితనం ఇది. కాబట్టి బాగోకపోయినా సరే బాగుంది అని అనండి స్టార్టింగ్లో, తర్వాత కొంతకాలానికి తనే నేర్చుకుంటుంది. అదొకటే అని కాదు, ఇంట్లో నువ్వు ఏమి చేయనప్పుడు తను ఎంతో కొంత చేస్తున్నప్పుడు వంకలు పెట్టకు, తర్వాత వెక్కిరించకు, తర్వాత నీ మొహం నా మొహం అని అనకు, లేకపోతే ఒక ముద్ర వేసేయకు, నీకు అది చేత కాదు ఇది చేత కాదు అని అనకు. ఎందుకంటే ఈగోస్, నువ్వు అన్నట్టు ఈగోస్ హట్ అయిపోతాయి, చేసేది కూడా మానేస్తారు. మానేసి కొంతకాలానికి నాకు వేధింపులు ఎక్కువైనాయి, అవి ఎక్కువైనాయి, ఇది ఎక్కువైనాయి అని చెప్పి విడాకులు ఇవ్వటమా, ఆత్మహత్యలు చేసుకోవటమా, అంటే ఏంటంటే మనసుకి తీవ్రంగా గాయాలు తగులుతాయన్నమాట.
ఇప్పుడు ఈ రోజులను బట్టి అసలు ఓర్పు సహనం అనేది లేదు. లేదు కాబట్టి మామూలు మాటకు కూడా హర్ట్ అయిపోయి విపరీతంగా తీసుకుని భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చేతికి చిన్న దెబ్బ తగిలితే ఓర్చుకోలేరు. అసలు ఈ రోజుల్లో పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి అసలు దెబ్బలు తగులుతున్నాయా? పెద్ద పెద్ద యాక్సిడెంట్లు అయితే తప్ప. మా చిన్నప్పుడు ఎన్ని దెబ్బలు తగిలాయి, ఒళ్ళంతా దెబ్బలు తగిలాయి, కింద పడి మీద పడి ఆటలు ఆడుకుని ఏదైనా పని చేసేటప్పుడు కానీ ఏదైనా అది తగిలితే ఎన్ని దెబ్బలు తగిలాయి అన్నమాట. ఆ దెబ్బలు తగిలినప్పుడు సహనం ఓర్పు అనేది వస్తుంది. కొంచెం కారము తగలాలి అనేవారు. కారం కొంచెం ఎక్కువ తినటం అర్థం ఏంటంటే పొట్టలో ఏమన్నా వామ్స్ ఉంటే పోతాయి. సెకండ్ ఏంటంటే సహనం వస్తుంది, ఓర్చుకోవడం అనేది వస్తుంది, తెలుస్తుంది.
ఓకే.
కూరలో కారం ఎక్కువైందనుకో, పచ్చిమిరపకాయలు ఎక్కువైందనుకో, అది తిన్న తర్వాత చేతులు మండిపోతుంటాయి. ఒక్కొక్క అప్పట్లో కారం బాగా ఎక్కువగా ఉండేది మిరపకాయలు. అది తెలిసి తెలియక చల్లటి నీళ్ళలో చేయి పెట్టేవాళ్ళం మేము తీసుకెళ్ళి, చల్లగా ఉంటే తగ్గుతుంది.
<laughs>
అందులో పెట్టంగానే ఇంకెక్కువ అయ్యేది మంట. అబ్బా అని చేయి బయటికి తీసేసి ఇంకేం చేయి, ఎందులో పెట్టాలా చేయిని, అలా గాల్లో పెట్టి ఊదుకుంటూ ఓర్చుకునేవాళ్ళం. ఇప్పుడుందా ఆ సిచ్యువేషన్? కారం లేకుండానే మిరపకాయలు పండిస్తున్నారు, పులుపు లేకుండానే పళ్ళు కానీ కూరగాయలు కానీ టమాటాలు లాంటి దోసకాయలు లాంటివి పండిస్తున్నారు. అంటే కారం పులుపు అన్నీ భరించే శక్తి ఇప్పుడు ఎవరికీ లేదు. అంటే పంటలు కూడా ఆ రకంగా పండించాలని చేస్తున్నారు. మరి అప్పట్లో అన్నీ ఒరిజినల్, పుల్లగా ఉండే పుల్లగా ఉండే, కారంగా ఉండే కారంగా ఉండే. చెరుకు గడలు ముక్కలు కట్ చేసి పిల్లలకి ఇస్తే ఇట్లా తీసుకుని తినేవాళ్ళం మేము చిన్నప్పుడు.
అవును,
ఇప్పుడు అసలు చెరుకు ముక్కలు తినటం అంటే ఏంటి తెలుసా? అది కూడా వాడు పైన పీలు తీసి ఇంతంత ముక్కలు చేసి ప్యాక్ చేసి అమ్ముతున్నాడు. అవి కూడా ఎవరు కొనట్లేదు, డైరెక్ట్గా జ్యూస్ తాగుతున్నారు.
జ్యూస్.
మరి ఏది న్యాచురల్గా చేయగలుగుతున్నారు ఇప్పుడు? ఏది లేదు. మరి అలా చేసాం కాబట్టి ఎండలో ఆడుకునేవాళ్ళం, ఎండలో తిరిగేవాళ్ళం. స్కూల్లో ఏదైనా తప్పు చేస్తే ఎండలో నీల్ డౌన్ చేయించేవారు, ఎండలో నుంచోబెట్టేవారు. కాళ్ళు కాళ్ళు చెప్పులు తీసి, కాళ్ళు షూ ఉండేది షూ తీసి, మరి కాళ్ళన్నీ కాలిపోతుండేవి మాకు. మరి అక్కడ నుంచోబెట్టి టీచర్ కొంచెంసేపు అయిన తర్వాత కూడా లోపలికి రానేది కాదు, బెల్ కొడితే టీచర్ వెళ్ళిపోయేది. అంటే ఆ అమ్మాయి అని చెప్పి మేము పరిగెట్టుకొచ్చేవాళ్ళు. అంటే అవన్నీ ఓ ఓర్చుకోవడానికి నేర్పించే శిక్షణలు, ట్రైనింగ్ ఇప్పుడుందా? టీచర్ ఒక చిన్న దెబ్బ కొడితే టీచర్ అయిపోతాడు, మళ్ళీ పిల్లలే తిరగబడే రోజులు. అంటే టీచర్లు కూడా చెడుగా ఉంటున్నారు, పిల్లలు చెడుగా ఉంటున్నారు. అని జమానా మారిపోయింది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే సహించలేనితనం, ఓర్చుకోలేని తనం, క్షమించలేనితనం, ఇవన్నీ ఉండబట్టే దేన్ని సహించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు లేదా చంపేస్తున్నారు. అంతేగాని ఒక సమస్యకి పరిష్కారం వెతకడం అనేది లేదు. వెతకండి, సమస్యకి వెలుగునీడల్లాగానే పక్క పక్కనే ఉంటాయి సమస్యకి పరిష్కారం. బుర్రను ఉపయోగించాలి. అంతేగాని ఈ ఈ భర్తలు అనేవాళ్ళు నీకేం తెలియదు నీకేం తెలియదు నీకేం తెలియదు అన్నప్పుడు అరే నాకెందుకు తెలియదు అని అనటం ఎందుకు చేయవు నువ్వు?
నీకు మాట్లాడటం రాదు. అరే నాకెందుకు మాట్లాడటం రాదు, నువ్వు మాట్లాడుతున్నావుగా రోజు.
ఉమ్.
లేదు నన్ను వదిలిపెట్టి చూడు, నేను మాట్లాడతాను, నన్ను ఎందుకు మాట్లాడనీయకుండా నువ్వు అడ్డుకుంటున్నావు? చూడండి చాలామంది భార్యల్ని ఎంత ఏజ్ వచ్చినా మాట్లాడినవారు.
ఉమ్.
ఏ అది కాదు నువ్వు ఆగు, ఏ నువ్వు మాట్లాడుకో, ఏ నీకేం తెలియదు ఆగు, అట్లా కాదు ఆగు, ఇలా ఏదో ఒక మాట చెప్పి అడ్డుకుంటారు. అట్లా ఎందుకు చేస్తున్నారు? మీదే పెత్తనం సాగాలి, మీ మాటే నడవాలి, అబ్బో ఫలానా ఆయన అని గొప్పతనం మీకే రావాలి. వాళ్ళ ఆవిడ వెర్రిది, అమాయకురాలు, దద్దమ్మ, మాట్లాడటం చేత కదనే ముద్ర నీ భార్యకి పడితే నీకు చెడ్డ పేరు కాదా రేపు బయట? అది ఎందుకు ఆలోచించరు? కాబట్టి అదొకటే కాదు, కోడళ్ళు, కొడుకులు, అల్లుళ్ళు, మనవాళ్ళు పుట్టినా కూడా ఇన్సల్ట్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు చేయటమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులని, వాళ్ళ తరఫు వాళ్ళని వాళ్ళు కూడా అనటం మొదలు పెడతారు.
ఉమ్.
ఇంకా ఇది అలవాటు అయిపోతే ఇరుగు పొరుగు వాళ్ళు అంటారు, రేపు కడుపును పుట్టిన పిల్లలు అంటున్నారు, ఇప్పుడు మా ఫ్రెండ్స్ అంటే అందరూ అంటారు, ఏ నాకేం తెలియదు, ఇలా ముద్ర వేసేస్తారు. అది ఆ మనిషికి చాలా అంటే చాలా భయంకరమైన మానసికమైన బాధ అన్నమాట. చచ్చిపోవాలనిపిస్తుంది. అది ఎక్కువ కాలం జరిగింది అని అంటే ఇంకటే దారితీస్తుంది ఆలోచనలు. అంతే, అట్లా చేయకండి. మీరు ఎప్పుడైనా సరే, ఎంత కాలమైనా సరే, అట్లీస్ట్ ఒక ఇరవై ఏళ్ళ జీవితం గడిచి గడిచిపోయినా, ముప్పై ఏళ్ళు గడిచిపోయినా, అటు పోయిన ఒక ఐదేళ్ళు అయింది పెళ్ళయిందని మీరు అక్కడ ఖండించడం అంటే ఒక ఒక మార్గాన్ని వెతకటం అంటే ఖండించండి అన్నా సరే మీరు మీరు ఆలోచించండి, మీరు పని చేయటం మొదలు పెట్టండి, మీరు మాట్లాడటం మొదలు పెట్టండి, నోరు మూసుకుంటారు వాళ్ళు. లేదు వాళ్ళు అంటున్నా సరే మీరు పక్క నుంచి మాట్లాడుతూనే ఉండండి. అంటే మీ తెలివితేటలు ఎంతో మీకు తెలియాలిగా, మీరు మాట్లాడిన దానికి అవతల వ్యక్తి ఎలా రెస్పాండ్ అవుతున్నాడో మీకు తెలుస్తుందిగా.
ఉమ్. అవును.
తెలిసినప్పుడు అక్కడ ఏ ఫాల్ట్ అయితే జరుగుతుందో దాన్ని మీరు మళ్ళీ సరి చేసుకునే అవకాశం మీకు మీరే మీకే దొరుకుతుంది. మీరు సెకండ్ టైం మళ్ళీ ఎవరితోనో మాట్లాడినప్పుడు అలాంటి పొరపాట్లు దొరలకుండా ఉండటానికి జాగ్రత్త తీసుకోగలుగుతారు.
ఓకే.
సో ఈ రకంగా చులకన చెయ్యకండి. మగవాళ్ళు కూడా చులకన చేసినా మీరు దాన్ని క్రాస్ చేయగలగాలి, ఒక మార్గాన్ని ఆలోచించగలగాలి.
నిజానికి వాళ్ళు చులకన చేయొద్దు, ఎవరైనా చేస్తున్నా చూస్తూ ఊరుకోవద్దు.
యా యా వీళ్ళు అంటుంటే అవతల వాళ్ళు అంటారు.
ఉమ్.
ఇప్పుడు ఒక భార్య ఉంది, ఇప్పుడు తన తన అన్నదమ్ములు కూడా వదిన నీకేం తెలియదు ఆగు, అమ్మాయి నీకేం తెలియదు ఆగు అని అన్నారనుకో, అమ్మాయికి ఎంత బాధ అనిపిస్తుంది, నీ భార్యకి అన్నీ తెలుసు నాకేం తెలీదా అనేది వస్తుంది ఇక్కడ.
ఉమ్.
కాబట్టి ఎవ్వరి ముందు మాట్లాడకండి. నిజంగా ఆమెకి చేత కాకపోతే నేర్పించండి. ఇప్పుడు ఒక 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 విషయంలో చెప్తారు, పిల్లలకి తెలివితేటలుగా మాట్లాడటం నేర్పించండి అని చెప్తున్నారు.
ఓకే.
మరి పెళ్ళైన తర్వాత భర్త ఉంటాడు, నేర్పించిన ఆయన నేర్పించి నీ భార్యని తెలివిగల దానిలాగా తయారు చేయి. నిజంగా అమాయకురాలు అయితే తెలివితేటలు అందరికీ ఉంటాయి, కానీ అవి ఎలా ఉపయోగించాలి, ఎక్కడ ప్రదర్శించాలి అనేది అర్థం కాదు వాళ్ళకి. భయం కొంత, డౌట్లు కొంత, దీనివల్ల ముందుకి నోరిప్పలేకపోతారు, సైలెంట్గా ఉంటుంటారు వాళ్ళు, ఇంట్రోవర్ట్స్గా తయారవుతారు.
ఉమ్.
సో ఇలా వద్దు, అది మీకే అది చెడ్డ పేరు, మీకే అది రేపొద్దున మైనస్ అవుతుంది, మీకే అది కష్టం, మీకే అది నష్టం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.